Praise the Lord, praise the Lord, praise the Lord. సమస్త ఘనత మహిమా ప్రభావములు మహోన్నతుడైన యేసయ్యకి చెల్లునుగాక. ఆమేన్. అందరి వందనాలండి. Praise the lord. మన దేవుడు మరి ప్రేమ కలిగిన దేవుడు, అలాగే క్షమాహృదయం కలిగిన కరుణాహృదయం కలిగిన దేవుడు మన దేవుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు మరి క్షమాపణ గురించే ఈ దిన వాక్యం అండి. ఈ డైలీ బ్రెడ్లో ఏమన్నా అందరూ బాగున్నారు కదండి. మరి దినదినము ప్రతిదినం మరి చలి తీవ్రత అనేది మరి ఆకాశాన్ని అంటుగా ఉంది. మరి జాగ్రత్తగా ఉండండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి పెద్దవారు అలాగే కొద్దిగా కొందరికి అనారోగ్య సమస్యలు ఉంటాయండి, ఆస్తమా అలాంటి వారికి, అలాగే కొందరికి కొందరికి ఎలర్జీ ఉంటుంది ఎలర్జీ ఉంటుంది. మరి అలాంటి వారు జాగ్రత్త పడండి. మరి మన చేతులు అంటే జాగ్రత్త పడంటే దేవుడే చూసుకుంటాడన్న, ఏం కాదన్న దేవుడే చూసుకుంటాడు. కానీ దేవుడు నీకు ఇచ్చిన జ్ఞాన నీ జ్ఞానాన్ని కూడా ఏం చేయాలి? ఉపయోగించాలి. ఏం చేయాలండి? ఉపయోగించాలి జ్ఞానాన్ని. ఒకటికి జ్ఞానం లేకోకుండా మం ఉండుట మంచిది, తెలివి లేకుండా మంచిది కాదంట. మరి తెలివిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఏమండి, మీ ప్రార్థన మనవులు తెలియజేయండి, మీకు మేము ప్రార్థన చేస్తామండి. స్క్రీన్ మీద తర్వాత అందరు వీడియోలో కనబడుతూ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్కి మీరు వాట్సాపే కానీ మరి నేరుగా ఫోన్ చేసి ప్రార్థన కూడా చేయించుకోగలరు. Yesayya krupa Paricharyalu అనే ఈ మరి పరిచర్య కొరకు ప్రార్థించండి. ఈ తెలంగాణ ప్రాంతాల్లో, అలాగే దేవుని చిత్తమైతే ఇతర రాష్ట్రాల్లో కూడా మరి పరిచర్య జరుగునట్లు ప్రార్థనలో పెట్టండి. దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే సహకరించగలరు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ పరిచర్యకు చాలా అవసరతలు ఉన్నాయి. లక్షల్లో అవసరం అంటే లక్ష వేలు కాదండి. ఒకప్పుడు అనుకున్నంత కాదు కానీ వేలు వేలు కాదు, లక్షలే. అంటే వాహనం కావాలి, అలాగే మా ఇతర ప్రాంతాల్లో మరి సేవ ఊరికనే జరగదు కదండి. పరిచర్యకు పెడుతూ ఉంటే మరి పరిచర్య అనేది కూడా, సేవ అనేది కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి మరి ఈరోజు శుక్రవారం కదా, శుక్రవారానికి అంత దేవుడు మరి ఇచ్చిన వాక్యాన్ని మనం చదువుకుందాము ఈ డైలీ బ్రెడ్లో. ఇందాక చెప్పాను కదా, ఏమని? క్షమాపణ. ఏంటండి క్షమాపణ అనే అంశం మీద మనము ధ్యానిద్దాము. శ్రద్ధగా ఆలకించాలి వాక్యాన్ని. చూడండి, కీర్తనలు ముప్పై, కీర్తనలు చూడండి, ఆ కీర్తనలో ముప్పై ఉందండి. కీర్తనలో ముప్పై ఐదవ చరణాన్ని చదువుతాను. కీర్తనలు ముప్పై ఐదవ చరణం. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. మరలా చదువుతాను. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. నిమిషము మూమెంట్ అని ఉంటుంది కదండి, అటు ఒక సెకండు ఆయన. మనము అప్పుడప్పుడు వింటూ ఉంటాం, అప్పుడప్పుడు టీవీల్లో న్యూస్లో చూస్తూ ఉంటాం. జస్ట్ ఓ ఏడు సెకండ్లు, ఎంత అండి, ఏడు సెకండ్లు భూమి కంపించిందంట, భూకంపం వచ్చిందంట. ఆ ఏడు సెకండ్లకి, ఆ పద్నాలుగు సెకండ్లకి మరి ఆ ప్రాంతం వల్ల కాట్ల వల్ల కాట్ల మారిపో ఏంటండి వల్ల కాట్ల మారిపోద్ది. ప్రాణనష్టం, ఆస్తి నష్టం. ఎంత రిస్కెట్ ఏంటంటే ఏ స్కేలు, రిక్టర్ స్కేల్ మీద జస్ట్ ఎదుగో ఎదుగో ఆరు సెకండ్లు భూమి కంపించినందుకు జరిగిన విపత్తు నష్టం, ఇదిగో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అని చూపిస్తుంది. మరి ఏ దేవుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని ఉంది ఇక్కడ, సెకండ్ ఓ మూమెంట్, ఓ సెకండ్ ఆయన కోపడతాడు అంతే. అబ్బో ఆ కోపము మామూలుగా ఉండదు, ఒక సెకండే. కానీ ఆ సెక ఆ కోపము మనల్ని అంటే రెండు రకాలు. ఆయనను ప్రేమించే వారిని ఆయన ఏం చేస్తాడు, కోపడతాడు కూడా. ఎందుకంటే ఎక్కడైనా తప్పిపోతూ ఉంటే, ఎక్కడైనా అంటే ఆయన పిలిచింది, నువ్వు ఏర్పరచబడింది ఆయన కొరకు కదా బ్రతకాల్సింది. ఎక్కడైనా నీవు గాడి తప్పిపోతున్నావు అంటే నీ విషయంలో కోపడతాడు, ఒక్క సెకండ్ మాత్రమే. ఆ కోపము దయతో కూడింది. ఆ కోపం కోపం దయతో అంటే ఆ ప్రేమతో కూడింది కదండి. మరి పాపాత్ముల మీద కూడా కోపడతాడు. ఆ కోపం వేరు, ఆ దండన వేరు, ఆ ప్రతిదండన దండన వేరండి. అయితే ఆయన దయ అంట ఆయుష్కాలమంతయు. ఎవరి ఆయుష్కాలమంతా? ఏమైనా దేవునికి ఆయుష్ ఉందా? ఏమంటే దేవునికి ఆయుష్ ఉందా? ఆయన పుట్టుక మరణం ఉందా? లేదు. మరి ఎవరి ఆయుష్కాలం అంతా? మన ఆయుష్కాలం అంతా. ఎన్నేళ్ళు బ్రతుకుతాం మనము చెప్పండి? ఎనభై సంవత్సరాలు, డెబ్బై ఎనభై. అధిక బలం ఉంటే, అధిక శక్తి ఉంటే, అధికమైన కృప ఉంటే వందేళ్ళు, తొంభై వందేళ్ళు బ్రతుకుతారు కొందరు కదా. అయితే ఆయుష్కాలం అంతా దేవుని దయ ఉంటుందంట.
అంటే ఇక్కడ దయ అని రాయబడింది. ఈరోజు అంశం ఏంటంటే క్షమాపణ. ఏంటంటే క్షమాపణ. ఆయన కోపడతాడు కానీ ఆయన క్షమిస్తూనే ఉంటాడు, క్షమిస్తాడు, ఆయన దయ చూపుతాడు, క్షమిస్తూ ఉంటాడు. ఎన్నాళ్ళ వరకు అంటే నువ్వు పోయే వరకు, మనం పోయే వరకు ఆయన క్షమిస్తూనే ఉంటాడు. క్షమాపణ కలిగిన దేవుడు ఆయన. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కొన్ని వాక్యాలను చూపిస్తానండి. రోమా ఐ ఐదు ఎనిమిది, రోమా ఐదు ఎనిమిది. స్తోత్రం, హల్లెలూయా. ఐదు ఎనిమిదిలో మీకు నేను చూడండి, ఐదు ఎనిమిదిలో ఏముందంటే ఐదో అధ్యాయం ఎనిమిదవ వచనం అండి. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. మనం ఇంకను పాపంలో ఉండగా క్రీస్తు క్షమిస్తూనే చనిపోయాడు, తెలుసా కదండి. శిలువ మీద క్షమిస్తూనే చనిపోయాడు. ఈరోజు అంశము క్షమాపణకుంటున్నట్టు శక్తి, క్షమాపణకుంటున్నట్టు శక్తి ఏంటో ఈరోజు మనం చూద్దాం కదా. మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు శిలువ మీద చనిపోయాడు. ఇంకా పాపులమై ఉండగానే చనిపోయాడు, క్షమించాడు. కాబట్టి ఆ పవర్ ఏంటో తెలుసా అండి? The power of forgiveness is we all have been forgiven. We have no condemnation, we have no any punishment because of Jesus paid. Jesus as he dying, he forgiven. The power of forgiveness of God. Hallelujah. యేసుక్రీస్తు యొక్క క్షమాపణ యొక్క శక్తి అలాంటిదన్నమాట. మనము మనం క్షమిస్తామా? క్షమిస్తామా? ఏమండి, క్షమిస్తామా? క్షమించినా కూడా మా హృదయంలో మాత్రం అట్లాగే ఉంటుంది కదా. హృదయంలో మాత్రం అట్లాగే ఉంటుంది. హృదయంలో మర్చిపోం. కానీ దేవుడు అట్లా కాదండి. ఏమన్నా అందుకే క్రీస్తు యేసు కలిగిన మనస్సును మనము కలిగి ఉండాలి. ఆయన మనసు మనం కలిగి ఉంటే, ఆయన మనస్సు కలిగి ఉంటే మరి తారతమ్యాలు భేదాలు ఉండవు. మనం ఇంకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఇంకో రెండో వాక్యం చూపిస్తానంటే రెండో కొరింథీ ఐదో అధ్యాయము, రెండో కొరింథీ ఐదో అధ్యాయము స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రెండవ కొరింథీ ఐదో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది, ఐదో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది చదువుతాను. ఐదో పద్దెనిమిది పంతొమ్మిది. సమస్తమును దేవుని వల దేవుని వలనైనవి. రెండో కొరింథీ ఐదు పద్దెనిమిది పంతొమ్మిది. మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. ఏంటండి? దయ చూసాం, సమాధానం. ఇక్కడ ఏంటంటే క్షమాపణ. ఏ పరిచయం ఇచ్చాడంట? ఏ పరిచర్యను? క్షమాపణ పరిచర్యను. ఏంటండి క్షమాపణ? పౌలు క్షమించాలి లేదా? చెప్పండి, పౌలు క్షమించాలి లేదా? క్షమించాడు కదా, క్షమిస్తూ క్షమాపణ పరిచర్య. అందుకే పౌలు అనేక వేవేల ప్రజలను సంపాదించాడు. ఆయన వేవేల ప్రజలను సంపాదించాడు. అలాగే ఇంకొక వాక్యాన్ని కూడా చూద్దాం. చివరిగా చివరిగా ఇంకొక వాక్యాన్ని చూద్దాం. లూకా ఇరవై మూడు ముప్పై నాలుగు. లూకా ఇరవై మూడు ముప్పై నాలుగు. లూకా ఇరవై మూడు ముప్పై నాలుగు. సో ఆయన ప్రభువే ముప్పై నాలుగులో అంటున్నాడు. ఇరవై మూడు ముప్పై నాలుగులో ఆలకించండి. యేసు, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరెరుగరు గనక వీరిని క్షమించుము క్షమించుమని చెప్పాను. ఏంటండి? శిలువ మీద యేసు ప్రభు అంటున్న మాట, పలికిన మాట కదండి, ఏడు మాటల్లో ఒక మాట. తండ్రి వీరేమి చేస్తున్నారు వీరికి తెలియదు, వీరిని క్షమించండి. ఏంటండి మొదటి మాట ఇది, ఏడు మాటలు మొదటి మాట. వీరేం చేస్తున్నారు క్షమి. నేను చెప్ ఏం చెప్పొచ్చేది ఏంటంటే క్షమాపణలో ఉన్న శక్తి, క్షమాపణలో దేవుడు మనల్ని క్షమించాడు కాబట్టే, నన్ను క్షమించాడు, నిన్ను క్షమించాడు, మనల్ని క్షమించాడు కాబట్టే ఆ క్షమాపణ పవర్ ఏంటో తెలుసా? మనిషిని, మానవత్వం, మానవ విలువలు లేని మనిషిని మనిషిగా మార్చింది ఆ క్షమాపణ. ఆ క్షమాపణలో అంత శక్తి ఉంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒకవేళ క్షమించకపోయి ఉంటే, దండన వేస్తుంటే, శిక్ష వేస్తుంటే అసలు ఉండేవారమా? శిక్ష వేసి ఉంటుంటే ఉండేవారమా? బ్రతికి ఉండేవారమా?
బ్రతికుండేవారమ్మా కదండి. మరి ఇంత సమాధానంగా నెమ్మదిగా ఉంటున్నామంటే ఆయన క్షమా భిక్షే కదా, క్షమాభిక్ష అంటారు కదా. ఎవరైనా మరి క్రిమినల్స్ని రాష్ట్రపతి క్షమాభిక్ష కొరకు పెడితే ఆవిడ ఒకవేళ వాళ్ళు ఒకవేళ మరి రాష్ట్రపతి ఒకవేళ ఓకే అంటే బ్రతికి బట్టగడతారు, లేదంటే శిక్ష ఖరారే, శిక్ష చేయాల్సిందే. క్షమాభిక్ష ఏంటంటే దేవుడు ప్రజలందరినీ క్షమించాడు, నిన్ను నన్ను క్షమించాడు. ఇది పవర్, క్షమాపణ ఉండే శక్తి అన్నమాట. క్షమాపణ ఉండే శక్తి ఏం చేస్తుందో తెలుసండి? ప్రజలనందరినీ మనుషులుగా మానవత్వము కలిగి జీవించేటట్టుగా చేస్తుంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. భయము లేకుండా చేస్తుంది. భయం అంటే శిక్ష లేకుండా, నన్ను ఏం చేస్తారో, నా పరిస్థితి ఏంటో, నా శిక్ష ఏంటో అని అలాంటి భయాలు లేకుండా చేస్తుంది క్షమాపణ. ప్రేమటి వారు వింటున్నారండి? యేసుక్రీస్తే ప్రభు సిలువ మీద ఏం చేశారండి? పౌలు కూడా రాస్తూ రోమాపత్రిక ఐదు ఎనిమిదిలో, మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు, అంటే క్షమిస్తూనే చనిపోయాడు ఆయన మనల్ని. వీరేమి చేస్తున్నా తెలియదు ప్రభు క్షమించు కదండి. ఇంకొక వ్యక్తి జ్ఞాపకం వస్తున్నాడు, గొప్ప చేసిందే కొంతకాలమే, కొంతకాలమే పరిచర్య చేశాడు. స్టిఫెన్ కదా, స్టెఫెన్ కొంతే కొన్న కొన్ని రోజులే కనబడతాడు. కానీ చివరి స్థాయిలో కొన ఊపిరిలో ఉన్నప్పుడు కూడా వీళ్ళ మీద వాళ్ళ అపరాధులు మీరు మోపకండి అయ్యా, క్షమించండి అని అక్కడ ఆ చివరి మాటలు పలికే మాటలు కదండి. క్షమాపణలో ఉన్న శక్తి ప్రజలను క్రీస్తు వైపు ఆకర్షిస్తాయి. క్షమాపణ ఉండే ఆ శక్తి క్రీస్తును క్రీస్తును చూపిస్తాయి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు తన పరిశుద్ధ మాటలను దీవించి ఆశీర్వదించునగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, మీ పాదాల వందనాలు. క్షమాపణ గురించి మాతో మాట్లాడిన వందనాలు. క్షమాపణలో ఉండే శక్తి, క్షమాపణ శక్తి అయా, మేము మారాము. మాన విలువలు లేకుండా ఒకప్పుడు ఒకప్పుడు బ్రతికిన మేము ఇప్పుడు విలువ కలిగి బ్రతుకుతున్నామంటే మేము మమ్మల్ని క్షమించి మనుషులుగా మార్చావు. విలువలు కలిగిన మనిషిగా ప్రజలుగా మమ్మల్ని మార్చి విలువనిచ్చావు. దేవానికి స్తోత్రం. మేము కూడా ఇతరులను క్షమించి మనస్సును మీ మనసును మాకు ప్రసాదించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నా తండ్రి. Amen, amen, amen. God bless you all. May God bless our India. Praise Lord. అందరి వందనాలండి. Praise Lord.